ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి, ఏవి ఎక్కువగా మీకు ఇది అవుతుంటాయి?
అంత చేతులు ఎత్తేసిన కేసులు, సపోజ్ ఇంకా హెల్ప్లెస్ మా దగ్గరకు వస్తాయి.
ఇంకా మా వల్ల కాదని కేసెస్ మీ దగ్గర వస్తుంటాయి.
ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్లో వాళ్ళు కార్టిజాన్ స్టెరాయిడ్స్ పెట్టుంటారు, ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రెఫరెన్స్, pains తగ్గాలని చెప్పి.
ఆర్థరైటిస్ ఒకటి, ఇంకా okay,
బ్యాక్ పెయిన్లో lumbar spondylitis, disc prolapse, sciatica వాళ్ళు కేసు, అట్లా నెంబర్ ఆఫ్ కేసెస్
lumbar spine disc prolapse, sciatica నా దగ్గర.
దీర్ఘకాలిక సమస్యలకు 100% ట్రీట్మెంట్ గ్యారంటీ.
వస్తుంటాయి.
20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా 100% ట్రీట్మెంట్. For appointments 8121998560. మీ ఆరోగ్యం మా భరోసా.
శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం 2024 సంవత్సరం ఫిబ్రవరి నెలలో వృశ్చిక రాశి వారికి మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. మరి ఈ రాశి వారికి ఈ నెలలో ప్రారంభంలో ధనస్థానంలో రెండు గ్రహాలు ఒక విధంగా మంచి ధనయోగంతో ఈ నెల ప్రారంభం అవడం జరిగింది. కుజుడు ధనస్థానంలో సంచరించినప్పుడు స్థిరాస్తి ద్వారా, అన్నదమ్ముల ద్వారా, వ్యక్తిగత కృషి ద్వారా ధన ఆదాయం లభిస్తుంది. అలాగే గృహంలో చాలా కమాండింగ్గా ఉంటారు. ఇతర కుటుంబ సభ్యుల మీద మీ ఆధిపత్యాన్ని చెలాయిస్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో మరి గృహంలో కుటుంబ సభ్యుల మధ్య అభిప్రాయ భేదాలు కూడా వచ్చే అవకాశం ఉంది. అలాగే ధనస్థానంలో శుక్రగ్రహ సంచారం, సప్తమ వ్యయాధిపతి మరి ఇక్కడ కుటుంబ స్థానంలో శుక్రుడు ఉన్నప్పుడు కుటుంబ అవసరాలకి, కుటుంబంలో ఎక్కువగా విలాసవంతమైన కొరకు కానీ, పార్టీల కొరకు కానీ, బంధువుల రాక వల్ల కానీ ఎక్కువ ధనాన్ని ఖర్చు పెడతా ఉంటారు అన్నమాట. సాధారణంగా కుజ శుక్రులు ఏ భావంలో కలిసినా ఆ కారణం వల్ల జాతకుడు అక్కరలేని అనవసర ఖర్చులు ఎక్కువగా చేస్తుంటాడు. దానితో పాటు శుక్రుడు వ్యయాధిపతి కూడా అవటం వల్ల ఏంటంటే ఏదో వివాహ సంబంధం విషయంలోనో, ఏదైనా పార్టీ విషయంలోనో, బర్త్డే వేడుక గురించో అనుకున్న దానికన్నా ఎక్కువ ఖర్చు అవడం జరుగుతుంటుంది. సో దాంతోపాటు ఈ ఖర్చుతో పాటు ఎంత ఆనందంగా ఉన్నా కూడా చిన్న చిన్న అభిప్రాయ భేదాలు, బంధువుల మధ్య విభేదాలు జరిగే అవకాశం కూడా ఉండే అవకాశం ఉంది. ఏదన్నా మొత్తం మీద ఒక మంచి వేడుకగా, ఆనందంగా, సంతోషంగా ఈ నెలంతా కూడా ఉండే అవకాశం ఉంది. దానికి అదనంగా తృతీయ స్థానంలో రవి బుధగ్రహ సంచారం అంటే దశమ లాభాధిపతి కలిసి ఉన్నప్పుడు వృత్తిలో ఆదాయం పెరుగుతుంది, వృత్తిలో గౌరవం పెరుగుతుంది, ప్రమోషన్ వస్తుంది, ఆదాయపరంగా అనుకూలంగా ఉంటుంది. అలాగే దశమ స్థానాధిపతి మూడో స్థానంలో ఉన్నప్పుడు వృత్తిరీత్యా ఎక్కువగా బయట తిరిగి రావాల్సి రావడం కానీ, వృత్తిరీత్యా వేరే ప్రాంతంకి కొన్నాళ్ళు టెంపరీగా 15 రోజులు నెల వృత్తిరీత్యా వేరే ప్రాంతంకి వెళ్ళవలసి రావడం కానీ జరుగుతుంటుంది. అలాగే విద్యార్థులు కూడా విద్య కొరకు ఏదైనా టూర్ వేయటం, లేదంటే ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి వేరే ప్రాంతంలో వేరే టీచర్ దగ్గర పాఠాలు నేర్చుకోవడం, మొత్తం మీద ఏదైనా అటు విద్యార్థులకు కానీ ఉద్యోగస్తులకు కానీ ప్లేస్ ఆఫ్ చేంజ్, కొత్త ప్రాంతంలో కొన్నాళ్ళు ఉండవలసి రావడం కూడా జరుగుతూ ఉంటుంది. సో ఇవన్నీ కూడా జాతకుడి కొంత ఆనందాన్ని, కొంత ధన వ్యయాన్ని కూడా కలిగిస్తూ ఉంటుంది. యాస్టీజ్గా లాభంలో ఉన్నటువంటి కేతువు కూడా కుజ నక్షత్రం అయినటువంటి చిత్తా నక్షత్రంలో సంచరించడం వల్ల మరి అతను ధనస్థానంలో వేయడం వల్ల అంటే మీకు అనుకోని సోర్స్ ద్వారా ధనం వచ్చే అవకాశం ఉంది. అలాగే ఆధ్యాత్మిక చింతన పెరుగుతూ ఉంటుంది. అలాగే ఏదైనా ఆధ్యాత్మికవేత్తలను కానీ, బాగా చదువుకున్నటువంటి ప్రొఫెసర్లు కానీ, ఏదైనా మత గురువులను కానీ కలుసుకొని వారి యొక్క సలహాలు సంప్రదింపులు కూడా తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. మీ యొక్క జీవనంలో, జీవన విధానంలో మార్పు కొరకు వారి యొక్క సలహాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. అంటే ఒక విధంగా మీ జీవన విధానంలో అభివృద్ధి కొరకు సలహాలు తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే ఒక మంచివాడి సలహాతో జీవిత విధానాన్ని మార్చుకుంటారు. సో ఈ విధంగా కేతు అనుగ్రహం బాగుంది, కుజ శుక్రుల అనుగ్రహం బాగుంది, అలాగే రవి బుధుల అనుగ్రహం బాగుంది. టోటల్గా ఈ గ్రహాల యొక్క అనుకూలత ఉండడం, దాంతోపాటు ధనాధిపతిగా ఉన్నటువంటి గురువు ఆరో స్థానంలో సంచరిస్తున్నాడు. అంటే ఒక విధంగా రుణ ప్రయత్నాలు, మీకు ఏమైనా ధన అవసరం కొరకు రుణ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. అది విద్యార్థుల యొక్క చదువు కొరకు కానీ, కుటుంబ సభ్యుల యొక్క వివాహం కొరకు కానీ, మొత్తం మీద మంచి కార్యక్రమాల కొరకు, శుభకార్యాల కొరకు ధనాన్ని ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది. అంటే మొత్తం మీద ధన వ్యయం జరుగుతుంది, దానికి తగు విధంగా ధనం కూడా సంపాదిస్తారు. అది రుణ రూపంలో రావచ్చు, లేదంటే గతంలో మీరు ఇచ్చినటువంటి రుణం తిరిగి రావచ్చు. మొత్తం మీద ఏంటంటే ఈ నెలంతా కూడా ఫైనాన్స్ సంబంధించిన వ్యవహారాల్లో ఎక్కువగా జాతకం తిరుగుతూ ఉంటుంది. కొత్త వారితో, మిత్రులతో పరిచయం అవుతుంటుంది. అలాగే ప్రభుత్వ అధికారులు, రాజకీయ నాయకులు మీకు సలహాలు, సంప్రదింపులు, అలాగే వాళ్ళ యొక్క అడ్వైస్తో మీ యొక్క జీవన విధానాన్ని అభివృద్ధి చేసుకునే అవకాశం ఉంది. ఇవన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు కూడా పంచమ స్థానంలో ఉన్నటువంటి రాహు మరి జాతకుడు స్పెక్యులేషన్ కొరకో, ఈజీ మనీ కొరకో, జోదం కొరకో, వ్యసనాల కొరకో ధనాన్ని అనవసరంగా ఖర్చు పెట్టే అవకాశం ఉంది. అలాగే అతని ఆలోచన ధోరణిలో కూడా చికాకు పెట్టే ఆలోచనలు, మానసిక అశాంతికి గురయ్యే ఆలోచనలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మనసుని ఇతర విషయాల మీద మళ్లించకుండా కేవలం ఆధ్యాత్మిక సంబంధించిన విషయాల మీదే దృష్టి పెట్టడం అన్నది చాలా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి మరి సాధ్యమైనంత వరకు ఈజీ మనీ కొరకు కానీ స్పెక్యులేషన్ కొరకు కానీ ఆశపడకుండా ఉండడం మంచిది. మరి అర్ధాష్టమ శని ప్రభావం కొంతవరకు జాతకుడి మీద మానసిక అశాంతికి, తల్లి తరపు బంధువుల నుంచి విరోధం కానీ అసహనం కానీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కొద్దిగా మనసుకి కష్టం కలిగించే వార్తలు ఈ సమయంలో మీరు వినే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఏదన్నా ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడపడం మంచిది. ఏదైనా వీలైతే ఒక ఆధ్యాత్మిక కేంద్రంలో ప్రతిరోజు, లేదంటే మీకు కేవలం ప్రతి సోమవారం రోజు కొంత సమయాన్ని మీరు ఒక ఆధ్యాత్మిక కేంద్రంలో గడపడం వల్ల చాలా వరకు మానసిక ప్రశాంతతని కోరుకునే అవకాశం ఉంది. అలాగే ఈ వారంలో మీకు అత్యంత సన్నిహితులు, ఆత్మీయులైన వ్యక్తులు మాది స్నేహితులు కావచ్చు, బంధువర్గం వారు కావచ్చు, మీ ఇష్టమైన వారు కావచ్చు, ఏదో ఒక కారణం వల్ల దూరం అయ్యే అవకాశం ఉంది. అంటే వాళ్ళకి ఏదో ఉద్యోగ అవకాశం వల్ల, విదేశ అవకాశం వల్ల, వివాహం జరగడం వల్ల మీకు కొంతవరకు మీ ఆత్మీయుల్ని దూరం అయ్యే సూచనలు ఉన్నాయి. బట్ ఏదైనా ఈ రాశివారు మరి ఈ నెలలో కేతుగ్రహ అనుగ్రహం కోసం విఘ్నేశ్వరుడి ఆరాధన, బుధవారం రోజు విఘ్నేశ్వరుని గరికతో ఆరాధించడం, వీలైతే విష్ణు సహస్రనామ పారాయణ వల్ల ప్రశాంతమైన జీవితాన్ని కోరుకుంటారని, పొందుతారని ఆశిస్తూ స్వస్తి. శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం 2024 సంవత్సరం ఫిబ్రవరి నెలలో మీనరాశి వారికి మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీనరాశి వారికి ఈ నెల చాలా అనుకూలంగా ప్రారంభమవుతుంది. ముఖ్యంగా ఈ నెల ఫిబ్రవరి నెల 15 వరకు కూడా 11వ స్థానంలో రవిగ్రహ సంచారం.
అంటే 11వ స్థానంలో రవిగ్రహ సంచారం ఉన్నప్పుడు జాతకంలో గోచారరీత్యా మిగతా గ్రహాలన్నీ కూడా జాతకుడికి అనుకూలంగా ఉండడం జరుగుతుంది. అంటే మెయిన్ అడ్మినిస్ట్రేటరు రాజు లాభస్థానంలో కంటే మీ యొక్క కార్యక్రమాలు, మీ యొక్క పనులు నెరవేర్చే స్థానంలోకి రావడం జరిగింది. ఒక విధంగా మీ కోరికలు తీర్చే స్థానంలోకి వచ్చినప్పుడు దానికి అనుగుణంగా మిగతా గ్రహాలు కూడా సంపూర్ణంగా రవిగ్రహానికి సహకరించడం జరుగుతూ ఉంటుంది. సో ఈ కారణం వల్ల మీరు చేపట్టిన కార్యక్రమాలు ఈ నెలలో 15వ తారీఖు లోపు విజయవంతంగా పూర్తయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా 6వ స్థానానికి సంబంధించింది అంటే ఏదైనా ప్రభుత్వ ఇంటర్వ్యూల్లో కానీ ఉద్యోగ ప్రయత్నాలు కానీ ఫలిస్తాయి, రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే కోర్టు సమస్యలు కానీ, లిటిగేషన్స్ కానీ, డిస్ప్యూట్స్ కానీ, దగ్గర బంధువులతో రక్త సంబంధీకులతో ఉన్న విభేదాలు కానీ 100% మీకు ప్రభుత్వ సహకారం లభిస్తుంది, న్యాయ సహకారం లభిస్తుంది. కోర్టులో పెండింగ్లో ఉన్నటువంటి కేసులు మీకు అనుకూలంగా వచ్చే అవకాశం ఉంది. ఇక ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ రుణాలు, విద్యార్థులకి స్కాలర్షిప్లు మంజూరయ్యే అవకాశం ఉంది. మొత్తం మీద రవి అనుకూలంగా ఉంటాడు. 15వ తారీఖు తర్వాత 12వ స్థానంలోకి వచ్చి అక్కడ శని భగవానుతో కలిసి ఉండడం వల్ల మరి జాతకుడికి కానీ లేదంటే జాతకుడి దగ్గర బంధువులకు కానీ అనారోగ్యపరమైన సమస్యల వల్ల మరి వైద్యపరమైన ఖర్చులు అనుకోకుండా మనం ఒకదానికి దాచుకున్నటువంటి ధనం వేరే దానికోసం ఖర్చు అయ్యే సూచనలు ఉన్నాయి. అలాగే ప్రభుత్వానికి చెల్లించాల్సిన ట్యాక్సులు కానీ పన్నులు కానీ మొత్తం మీద చెల్లించే అవకాశం ఉంది. మొత్తం మీద ఫిబ్రవరి 15 తర్వాత మనీ టైట్ అన్నది ఏర్పడుతుంది. సో ఇది పక్కన పెడితే బుధుడు కూడా లాభస్థాన సంచారం, ఎలాగా చతుర్థ సప్తమాధిపతి, చతుర్థాధిపతి లాభస్థానంలో ఉన్నప్పుడు భూముల ద్వారా, స్థిరాస్తుల ద్వారా, మాతృ సంబంధించినటువంటి తల్లిగారి ద్వారా కానీ, తల్లి తరపు బంధువుల నుంచి, వాహనాల ద్వారా, విద్యా సంస్థల ద్వారా ఉపాధి అవకాశాలు కానీ, ఆర్థిక వనరులు కానీ సమకూరే అవకాశం ఉంది. అలాగే పొలాలు, స్థిరాస్తుల మీద, వ్యవసాయం మీద ఆదాయం వచ్చే సూచనలు ఉన్నాయి. సప్తమాధిపతి లాభస్థితి జీవిత భాగస్వామి ద్వారా, పార్ట్నర్షిప్ ద్వారా మొత్తం మీద ఏంటంటే ఆదాయ వనరులు అనుకూలంగా ఉన్నాయి. ఇది వ్యాపార వర్గంలో వారికి, ఉద్యోగం వారికి అనుకూలిస్తే, ఇది విద్యార్థులకి ఈ బుధాదిత్య యోగం ఏర్పడడం వల్ల అంటే విద్యా సంబంధించిన విషయాల్లో అనుకూలత, వాళ్ళు తగినటువంటి చదువుకు తగిన గుర్తింపు, అనుకున్న మార్కులు రావడం లభిస్తుంది. ఇది ఓకే, హ్యాపీ.
దశమ స్థానంలో కుజుడు దిగ్బలుడై ఉన్నాడు. సో ఈ కారణం వల్ల వృత్తిలో చాలా నిజాయితీగా ఉంటారు. అలాగే వృత్తిలో అదనపు బాధ్యతలు నిర్వహించవలసి ఉంటుంది. వృత్తిలో మంచి నేమ్ అండ్ ఫేమ్ సంపాదిస్తారు. మరి అష్టమాధిపతి శుక్రుడు కూడా అక్కడ రావడం వల్ల అనుకోకుండా వృత్తిలో అభివృద్ధి వచ్చే అవకాశం ఉంది. టెంపరీగా ప్రమోషన్ రావడం కానీ, లేదంటే అధికారుల యొక్క మీ పైవారి యొక్క బాధ్యతలు మీరు నిర్వహించడం వల్ల కానీ జరిగే అవకాశం ఉంది. అలాగే వృత్తిలో స్త్రీల యొక్క సహకారం, కొలీగ్స్ యొక్క సహకారం ఏర్పడే అవకాశం ఉంది. కొంతమందికి మిగతా వాళ్ళ యొక్క జన్మ జాతకాన్ని బట్టి సడన్గా ఉద్యోగంలో మారే అవకాశం కూడా ఉంది. అంటే ఉన్న ఉద్యోగాన్ని విడిచిపెట్టి వేరే ఉద్యోగంలో మారడం కానీ, అనుకోకుండా వేరే ఉద్యోగం ట్రాన్స్ఫర్ రావడం కానీ, వృత్తిపరమైన చేంజెస్, వృత్తిలో మార్పులు రావడం సహజంగా మరి కొంతమందికి ఈ నెలలో జరిగే అవకాశం ఉంది. మొత్తం మీద వృత్తిపరమైన మార్పులు బాగున్నాయి, ఆదాయ వనరులు బాగుంది, ప్రభుత్వ అధికారుల సహకారం బాగుంది. ఇవన్నీ ఓవరాల్గా బాగుంటాయి. ఇంకా కుటుంబ స్థానంలో గురుగ్రహ సంచారం మరి చక్కగా మరి గురువు 2, 6, 10 స్థానాల్ని శుభపరచడం వల్ల వృత్తిలో ఉన్నటువంటి అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. కుటుంబ విషయాల్లో మీ మాటకి అనుకూలంగా పెరుగుతూ ఉన్నది. మీ మాటకి కుటుంబ సభ్యులు గౌరవిస్తారు. కుటుంబంలో శుభకార్యాలు లాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే ధనస్థానంలో ఉన్నటువంటి గురువు భాగ్యస్థానంలో ఉన్నటువంటి ఈ గ్రహాలను కూడా వీక్షించడం వల్ల అంటే 2, 6, 10 యాక్టివేట్ అవుతుంటాయి. ఈ 10 ఈ మూడు గ్రహాలు కూడా ఉద్యోగపరంగా అభివృద్ధి రావడం జరుగుతుంటుంది. అలాగే గురు శుక్రుణ్ణి కుజుణ్ణి వీక్షించడం వల్ల కూడా వివాహానికి సంబంధించినవి, శుభకార్యాలకు సంబంధించిన కార్యక్రమాలు అనుకూలంగా ఉంటాయి. అంటే మొత్తం మీద అన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. అయితే సహజంగా జరుగుతున్నటువంటి ఏలినాటి శని ప్రభావం వల్ల ధనం మాత్రం ఎక్కువగా ఖర్చు అవుతుంటుంది. ఒకదాని కొరకు దాచిన ధనం వేరే దానికోసం ఖర్చు అవుతుంటుంది. అనవసర ఖర్చులు ఎక్కువగా జరుగుతుంటాయి. ఇదే సమయంలో మొగమాటానికి పోయో ఇతరుల అవసరాలకు చూసి వారికి అప్పు ఇవ్వడం కానీ వారికి సహకరించడం కానీ చేస్తే ఆ ధనం ఇంచుమించుగా పోగొట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు పరోపకారానికో ఇతరుల ఉపకారానికో ధనం మీ దగ్గర ఉన్నా సరే, అప్పు చేసైనా సరే ఇచ్చే కార్యక్రమం మాత్రం చేపట్టుకోకండి. ఎందుకంటే అటువంటి అవసరాలు మీకు అతి తొందరలో రాబోతున్నాయి. ఇప్పుడు మీరు ఇతరుల అవసరానికి మీరు ధనం సహకరిస్తే అప్పుడు మీరు ఇబ్బంది పడి ఇతరులకి దగ్గర అడగవలసి ఉంటుంది. కాబట్టి ప్రస్తుతానికి ఆర్థిక పరమైన క్రమశిక్షణ తప్పనిసరిగా పాటించండి. ముఖ్యమైన అవసరాలకు మాత్రమే ధనాన్ని ఖర్చు పెట్టవలసి అయ్యండి. ఇతరులకి ఎట్టి పరిస్థితులు కూడా ఆర్థికపరమైన సహాయం చేయకుండా ఉండడం మంచిది. సో ఇది ఈ విధంగా ఉంటే రాహు రాశి యందు సంచరించడం వల్ల ఇతరుల ప్రలోభాల వల్ల కానీ, మానసిక బలహీనతల వల్ల కానీ, ఏదో ఒక బలహీనతకి జాతకుడు లొంగే అవకాశం ఉంది. సాధారణంగా ఈ ఏలినాటి శనిలోనే జాతకుడు ఏదో ఒక వ్యసనానికో బలహీనతకో లోనవుతూ ఉంటాడు. దాని కొరకు ధనాన్ని పోగొట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఉద్యోగంలో క్రమశిక్షణ లేకుండా సరిగ్గా డ్యూటీ చేయలేకపోవడం, అలాగే అక్రమార్జనకు అలవాటు పడడం కూడా కొంతమందికి జరుగుతూ ఉంటుంది. కాబట్టి అంటే రాహు ప్రభావం వల్ల కంపల్సరిగా నిజాయితీగా వ్యవహరించండి. ఎంత కష్టపడతారో దాన్ని మాత్రమే ఆశించడం, ఎటువంటి అక్రమ సంపాదన లేకుండా ఉంటే జాతకుడికి ఎటువంటి ఏలినాటి శని ఇబ్బంది పెట్టదు. కాబట్టి ఆర్థిక క్రమశిక్షణ, ఆదాయ వ్యయాల్లో కూడా పాటించండి. కేవలం దైవ మార్గంలో, ధర్మ మార్గంలో ప్రయాణించడం వల్ల కంపల్సరీగా రాబోయే పీరియడ్ అంతా కూడా మీకు ఒక మంచి వ్యక్తిగా అభివృద్ధి పరిచే అవకాశం ఉంది. స్వస్తి.